Laven company వారి ప్రీమియం ఆల్కలిన్ జార్ ఫిల్టర్. అసలు ఈ జార్ ఫిల్టర్ అనేది మేము ఎందుకు తయారు చేసాం, ఈ ఫిల్టర్ ద్వారా మనకి ఉపయోగాలు ఏంటి అనేది నేను మీకు తర్వాత చెప్తాను. ముందు వచ్చేసి అసలు వాటర్కి 3 టెస్టెస్ ఉంటాయి. అదేంటిదంటే ఒకటి pH, ఒకటి ORP, ఒకటి TDS. అసలు ఈ టెస్ట్లు అనేవి ఎందుకు చేస్తారు? అసలు pH అంటే ఏంటి? pH అంటే హైడ్రోజన్ లెవెల్స్ అని. అసలు వాటర్లో హైడ్రోజన్ లెవెల్స్ అనేవి ఎంత ఉండాలి, అసలు ఎంత ఉంటే మన బాడీకి మంచిది, అసలు ఎంత pH అనేది ఉంటే అది ప్యూర్ వాటర్ అనేది మనం తెలుసుకుందాం. జస్ట్ నార్మల్గా వాటర్లో pH అనేది 7.4 ఉంటుంది. pH అనేది అంతకన్నా ఎక్కువ ఉండకూడదు, అంతకన్నా తక్కువ ఉండకూడదు. నార్మల్ వేలో అంటే 8.9 లేదా 10 అంత ఉండాలి. ఓకే, వీటిల్లో pH అనేది ఎంత ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అసలు ఏది ప్యూర్ వాటర్ అనేది తెలుసుకుందాం. pH వచ్చేసి 1 నుండి 3 వరకు ఉంటే ఇది ఆక్సిజన్ లేని వాటర్ అని, 4 నుండి 6 వరకు ఉంటే ఇది యాసిడిక్ వాటర్ అని, 7 నుండి 14 వరకు ఉంటే ఇది ఆల్కలైన్ వాటర్ అని, pure oxygen levels and hydrogen ఉన్న వాటర్ అని. ఇప్పుడు దేంట్లో హైడ్రోజన్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయో చూద్దాం. చూసారా, ఎల్లో వచ్చింది ప్యూర్. అంటే ఇదేం వాటర్? Acidic water. అంటే ఇది బయట అమ్మే మినరల్ వాటర్. దీంట్లో యాసిడిక్ లెవెల్స్ ఉన్నాయని, దీంట్లో హైడ్రోజన్ లెవెల్స్ మాత్రం లేవు. ఈ వాటర్ తాగడం వల్ల మనకి ఏంటంటే గ్యాస్ ఎక్కువ రావడం, మోకాళ్ళు గుజ్జరిగిపోవడం, మనకి ఛాతీ కింద మంటలాగా అలా అనిపిస్తుంది. ఈ వాటర్ తాగడం వల్ల మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అలానే బోర్ వాటర్లో pH అనేది ఎంత ఉందో చూద్దాం. చూసారా, గ్రీన్ అంటే ఇది న్యూట్రల్ వాటర్ అని. ఈ న్యూట్రల్ వాటర్ వచ్చేసి మనం తీసుకోవచ్చు, కానీ ఎక్కువ శాతం తీసుకోవడం అనేది మన బాడీకి మంచిది కాదు. ఎందుకంటే బోర్ వాటర్ అనేది భూమి నుండి వస్తాయి. భూమి ఇప్పుడంతా ప్లాస్టిక్ చెత్త చెదారం వీటితో కలుషితం అయిపోయింది. మరి అందులో నుండి వచ్చే ఈ బోర్ వాటర్ తాగడం వల్ల మనకి హెల్త్ ఇష్యూస్ వస్తాయా లేదా? అంటే ఈ వాటర్ వచ్చేసి మనకి ఎక్కువ చిక్కగా ఉంటాయి. ఈ చిక్కగా ఉన్న వాటర్ తీసుకోవడం వల్ల మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ వచ్చి పేగు క్యాన్సర్ అని, మలబద్ధకం అని ఇలాంటి అనారోగ్య సమస్యలతో మనం బాధపడాల్సి వస్తుంది. ఈ వాటర్ అనేది కూడా మనం ఎక్కువ తీసుకోకూడదు. అలానే ఇప్పుడు ఆల్కలైన్ వాటర్లో pH levels ఎంత ఉన్నాయో చూద్దాం. చూసారా, ప్యూర్ బ్లూ వచ్చింది. అంటే ఇది ఆల్కలైన్ వాటర్ అని, ప్యూర్ వాటర్ అని.
దీంట్లో మనకి హైడ్రోజన్ లెవెల్స్ మన బాడీకి సరిపోయేంత ఉన్నాయి. pH వచ్చేసి మనకి ఎక్కువ ఉండకూడదు, తక్కువ ఉండకూడదు, మధ్యలో ఉండాలని చెప్పాను. అంటే 8.9 ఉంది. అంటే ఇది ప్యూర్ వాటరే కదా. ఫస్ట్ టెస్ట్లో మనకి ఆల్కలీన్ వాటర్ ప్యూర్ వాటర్ అని అర్థమైంది. అలానే ఇప్పుడు ORP టెస్ట్లో మనకి ఈ ఆల్కలీన్ వాటర్ అనేది ప్యూర్ వాటరా కాదా అది కూడా చూద్దాం. ORP test వచ్చేసి పాజిటివ్ వస్తే ఇది కెమికల్ వాటర్ అని, నెగిటివ్ వస్తే ఇది ప్యూర్ వాటర్ అంటే ఆల్కలీన్ వాటర్ అని. పింక్ కలర్ వస్తే మాత్రమే అది నెగిటివ్ వాటర్, పాజిటివ్ వస్తే ఇది కెమికల్ వాటర్ అని, నెగిటివ్ వస్తే ఇది ప్యూర్ వాటర్ అని. ఇలాగే వీటిలో మనం ORP టెస్ట్లో చూద్దాం. చూసారా, కలర్ చేంజ్ అవ్వలేదు, వైట్గానే ఉంది. ఇది పాజిటివ్ వాటర్ అంటే కెమికల్ వాటర్, ఇది మన హెల్త్కి మంచిది కాదు. ఇప్పుడు ఇది చూద్దాము మన ఆల్కలీన్ వాటర్. చూసారా, థిక్ కలర్ వచ్చింది, అంటే కలర్ చేంజ్ అయింది కాబట్టి ఇది నెగిటివ్ వాటర్. అంటే దీంట్లో ఈ నెగిటివ్ వాటర్లో మనకు వచ్చేసి మన బాడీకి సరిపడా hydrogen levels, potassium, calcium, magnesium ఇవన్నీ ఉన్న ఇది ప్యూర్ వాటర్ అని అర్థం. ఈ వాటర్ తీసుకోవడం వల్ల మనకి హెల్త్ ఇష్యూస్ ఏమన్నా తగ్గడం, మనకి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా ఆరోగ్యంగా ఉంటామని అర్థం. ఎవరైనా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కూడా పాజిటివ్ వస్తేనే వాళ్ళకి అనారోగ్యంతో ఉన్నారని, నెగిటివ్ వస్తే వాళ్ళు ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఆరోగ్యంగా ఉన్నారని. అలాగే ఈ వాటర్లో కూడా పాజిటివ్ వచ్చిన వాటర్ కెమికల్ వాటర్ అని, నెగిటివ్ వచ్చిన వాటర్ ఏమో మన హెల్త్కి మంచిగా ఉన్న వాటర్ అని. ఇప్పుడు థర్డ్ టెస్ట్, అది వచ్చేసి TDS. TDS అంటే టోటల్ డిజాల్వ్డ్ సాల్ట్స్, అంటే నీటిలో మొత్తం కరిగిన ఘన పదార్థం అని. ఓకే, ఈ వన్ టెస్ట్లో కూడా ఇది ప్యూర్ వాటర్ అని ప్రూవ్ అయింది. ఈ ORP టెస్ట్లో కూడా మన వాటర్ ప్యూర్ వాటర్ అని ప్రూవ్ అయింది. అలానే మరి TDSలో కూడా ప్రూవ్ అవుతుందో లేదో చూద్దామా. ఓకే, TDS వచ్చేసి 15 to 150 వరకు ఉంటేనే అది ప్యూర్ వాటర్, ఎక్సలెంట్ వాటర్ అని. లేదు 200 300 ఉంటే అది ఏదో ఓకే ఓకే వాటర్ అని. 400 to 500 ఉంటే అది అసలు తాగడానికే పనికిరాని వాటర్ అని. TDS అనేది మనకి 15 to 150 ఉంటేనే అది తాగడానికి పనికొచ్చే సాలిడ్స్ ఉన్న వాటర్ అని. మరి వీటిలో ఎంతవరకు సాలిడ్ ఉన్న వాటర్ ఉందో చూద్దామా. ఇప్పుడు బయట అమ్మే మినరల్ వాటర్లో సాలిడ్స్ అనేవి తక్కువ ఉన్నాయో ఎక్కువ ఉన్నాయో చూద్దాం మన బాడీకి సరిపడా అంత.
చూసారా, బయట అమ్మే మినరల్ వాటర్లో సాలిడ్స్ లెవెల్స్ అనేవి చాలా తక్కువ ఉన్నాయి. ఈ వాటర్ తీసుకోవడం వల్ల మనకి యాసిడిక్ ఫామ్ అవుతుంది. ఈ వాటర్ మన హెల్త్కి అంత మంచిది కాదు. బయట తాగే బోర్ వాటర్లో సాలిడ్స్ ఎన్ని ఉన్నాయో చూద్దాం, అంటే టీడీఎస్ ఎంత ఉందో చూద్దాం. చూసారా, 400 ఉంది. అసలు ఈ వాటర్ తాగొచ్చా మనం? 400 ఉంటే టీడీఎస్. అసలు ఇది తాగడానికే పనికిరాని వాటర్, బోర్ వాటర్ అనేది. ఇది మనకి చాలా అనారోగ్య సమస్యల్ని తీసుకొస్తుంది. డైజెషన్ ప్రాబ్లమ్స్ మరీ ఎక్కువైపోతాయి ఈ వాటర్ తాగడం వల్ల. ఈ వాటర్ అనేది మనం తాగకూడదు. ఆల్కలీన్ వాటర్లో సాలిడ్స్ ఎంత ఉన్నాయో చూద్దాం. 15 to 150 వరకు ఉంటేనే అది మనకి పర్ఫెక్ట్ వాటర్ అని. ఇది 63 ఉంది అంటే ఇది పర్ఫెక్ట్ వాటర్ అనే కదా మనం తాగడానికి. ప్యూర్ వాటర్ అంటే వచ్చిందా, బోర్ వాటర్ ప్యూర్ వాటర్ అని వచ్చిందా, లేదా మన లావెన్ కంపెనీ వారు తయారు చేసిన ఈ ఆల్కలీన్ జార్ ఫిల్టర్ వాటర్ మంచివి అని వచ్చిందా? ప్రతి టెస్ట్లోనూ ఈ ఆల్కలీన్ వాటర్ మాత్రమే ప్యూర్ వాటర్ అని ప్రూవ్ అయింది. ప్యూర్ వాటర్ అని ప్రూవ్ అయిన ఈ ఆల్కలీన్ వాటర్ తాగుదామా, లేకపోతే బయట అమ్మే ఆ మినరల్ వాటర్ తాగి గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో బాధపడదామా, లేకపోతే ఈ బోర్ వాటర్ వల్ల తాగి మనం అనారోగ్యం పాలవుదామా? మీరే ఆలోచించుకోండి, మంచి వాటర్ని ఎంచుకోండి.